ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి 28వ అధ్యాయం. శాంతికి చిహ్నం ఔదుంబరం. అత్తి చెట్టు అంటే ఔదుంబరం శ్రీ దత్తాత్రేయ స్వామికి పవిత్రమైనది. చిత్రవట తరోర్మూలే అన్న శ్లోకంలో దక్షిణామూర్తి వటవృక్ష మూలంలో యువకుడిగా మౌనముద్రలో కూర్చుని ఉంటే ఆయన వద్దనున్న వృద్ధులైన శిష్యులందరి సంశయాలు ఛేదింపబడి వారికి బ్రహ్మతత్వం ప్రకటమైనదని శ్రీ శంకర భగవత్పాదులు రాశారు. అలానే గురుమూర్తి అయిన శ్రీ దత్తాత్రేయుడు ఔదుంబర వృక్షాన్ని ఆశ్రయించారని సాంప్రదాయం. వీరి అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి కూడా ఆ వృక్షమూలంలోనే నివసించారు. గాణ్గాపురంలోని ఉదుంబర వృక్షం ఎందరికో పూజ్యం. ఈ వృక్షం యొక్క ప్రాశస్త్యం మన మతానికి మాత్రమే పరిమితం కాదు. ఇజ్రాయిల్ దేశానికి చెందిన హీబ్రూల సాంప్రదాయంలో కూడా ఇది పవిత్రమే. నిజానికి వారికది అన్ని వృక్షాల కంటే పవిత్రం. తమ జాతిని భగవంతుడు తనదిగా ప్రత్యేకించి ఎన్నుకొన్నాడని, వారి ధర్మాన్ని ఆచరించి ఆయన పంపిన ప్రవక్తల ఆదేశాలను శిరసావహించిన వారిని ఆయన వైకుంఠానికి చేరుస్తాడని నమ్ముతారు. ఆ వైకుంఠాన్ని వర్ణిస్తూ ఆ దేశంలో గోధుమలు, యవలు, ద్రాక్ష తోటలు, ఔదుంబరాలు సమృద్ధిగా ఉంటాయి అంటుంది బైబిల్లోని డ్యూటిరోనమీ అనే గ్రంథం. ఒకనాటికి భూమి మీద దేవుని రాజ్యం నెలకొంటుందని, నాడు మానవులందరూ శాంతి సమృద్ధులతో వర్ధిల్లుతారని వారి మత గ్రంథాలన్నీ చెబుతాయి. ఆ దివ్యయుగ చిహ్నాలను వర్ణిస్తూ బైబిల్ పాత నిబంధనలోని గ్రంథాలన్నీ ఆనాడు ప్రతి ఒక్కడు తన యొక్క ద్రాక్షతీగ కింద, ఉదుంబర వృక్షం కింద కూర్చొని ఉంటాడు అని చెబుతాయి. అలానే మానవుల పాపాల పట్ల భగవంతుడు ఆగ్రహిస్తాడని చెప్పేటప్పుడు ఈ గ్రంథాలు ఆనాడు ఆయన ఉదుంబర వృక్షాలను కూలద్రోసి నశింపచేస్తాడు అని వర్ణిస్తాయి. అంటే ఉదుంబరము శాంతికి, సస్యశ్యామలానికి చిహ్నం అన్నమాట. అందుకే సైప్రస్లో ప్రతి కుటీరంలోనూ ముందు ఉదుంబర వృక్షం ఉంటుంది. 28వ అధ్యాయం సమాప్తం. ఓం సాయి.